సో ఈ ఏడాది మీరు ఈ dhoolpetకు వచ్చారు, ఈ విగ్రహాలు చాలా చూశారు కదా, ఏమనిపిస్తుంది?
అంటే మేము ఇదే ఫస్ట్ టైం అన్న ఇక్కడికి రావడం, ఫస్ట్ టైం.
అవునా? Okay
ఇంకా బ్యాచ్ అంతా ఏంటంటే ఎప్పుడు లోకల్లోనే తీసుకుంటాం. ఈసారి dhoolpet వద్దామని కొంచెం ఫేమస్గా ఉంటాయని చూడ్డానికి వచ్చాం.
okay
Ganesh Kalakar అనేది ఎప్పుడు ఫేమస్గానే ఉంటుంది. ఈసారి కూడా గణేష్ కళాకార్ దగ్గరికి వచ్చి తీసుకుందాం అని అనుకున్నారు మా వాళ్ళంతా. ట్రై చేసాం. కొంచెం మోడల్గా అయితే మాకు అందరికీ ఇది నచ్చింది. కానీ basic బేసిక్గా ఏంటంటే ఇంత పెద్దది మా గల్లీలో సరిపోదు, అందుకని కొంచెం చిన్న మోడల్ అని చెప్పి ముందుకున్నది జరిగి చిన్నది తీసుకున్నాం.
okay ఓకే
ఈ ఇయర్ ఇంకా యూనిక్గా ఉన్నాయి మోడల్స్ అన్నీ.
ఓకే
మా గల్లీ చోట కొంచెం ఇరుక్కేయడంతో కొంచెం చిన్న బొమ్మ తీసుకున్నాం.
okay.
అది ఇంకా ఇంకా నెక్స్ట్ ఇయర్ ఇంకొంచెం పెద్దది పెంచుకొని ఇంకొంచెం పెద్ద గ్రాండ్గా చేసుకుందాం అని అనుకుంటున్నాం. ప్రస్తుతానికి సగం మంది వచ్చా, ఇంకా కొంతమంది బయట ఉన్నారు.
మీరు ఏ ఏరియా నుంచి వచ్చారో ఆ ఏరియాలో సెలబ్రేషన్స్ ఎలా జరుగుతాయి ఎవ్రీ ఇయర్?
మాది మాది ఏపీ అన్న, ఆంధ్రప్రదేశ్, Guntur నుంచి వచ్చాం.
Okay okay okay
ప్రతి ఇయర్ కొంచెం గ్రాండ్గా వస్తాం. ఈ ఇయర్ ఇంకా కొంచెం గ్రాండ్గా చేద్దామని చెప్పి ప్రిపేర్ అయ్యి వచ్చాం అందరం.
okay. So గుంటూరు నుంచి వచ్చారు మొత్తం మీరంతా.
అదే గుంటూరు నుండి వచ్చాం అందరం, ఏపీ గుంటూరు నుంచి వచ్చాం.
ఓకే ఓకే ఓకే
ఈ ఇంకో సాయంత్రం ఇంకా బొమ్మ బయలుదేరిద్ది. ఇంక ఇక్కడ నుంచే మెల్లిగా ఇంక గుంటూరు వెళ్ళిన తర్వాత ఒక వన్ అండ్ హాఫ్ అవర్ ఆగమనం ఉండిద్ది. అక్కడ నుంచి సందులోకి వెళ్ళేసరికి, పందిరికి వెళ్ళేసరికి అట్లే అనుకున్నా ఈవినింగ్ టెన్ ట్వెల్వ్ అవుతుంది.
okay. అవునా? Okay okay. So మీరు చెప్పండి, సో హైదరాబాద్ వచ్చారు గుంటూరు నుంచి, ఎలా అనిపిస్తుంది ఇక్కడ విగ్రహాలు?
బాగుంది, చాలా బాగున్నాయి ఇక్కడైతే ganesh singh కళాకారులు అయితే. లాస్ట్ ఇయర్ కూడా మేము ఇక్కడ చూసి వెళ్ళాం.
ఓకే,
సో ఇది ఫస్ట్ టైం ఇక్కడ తీసుకోవడం. ఇక్కడ నచ్చింది. వర్క్ అయితే బాగుంటుంది. మగ్గం వర్క్ అని వీళ్ళు చేసేది పట్టీలు వేస్తారు కదా, పని చేస్తారు, బాగుంటుంది వర్క్ వీళ్ళది. రీజనబుల్ అంటే మరీ హై బడ్జెట్ ఉంటే మనకు తగ్గట్టు ఉంటాయి, మనం చూసుకునే దాన్ని బట్టి ఉంటాయి అవి కూడా. మోడల్స్ అయితే నెంబర్ వన్గా ఇస్తారు, మనకు నచ్చేదాన్ని బట్టి. ఇంకా
మీరు ఎంత బడ్జెట్లో వచ్చారు ఈసారి?
మేము తీసుకుంది అయితే టూ ల్యాక్స్ దాకా పడుతుందండి.
Two lakhs. Very good. Sir మీరు, మీ పేరు?
నా పేరు వెంకటేష్ అండి.
వెంకటేష్. మీరు గుంటూరు నుంచి వచ్చారు.
అవునండి.
ఓకే ఓకే. సో బుక్ చేసుకున్నారు, సాయంత్రం తీసుకెళ్తున్నారు. ఓకే. దీనికి ప్రత్యేక వాహనమా లేకపోతే ఎలాగ తరలింపు ఎలాగ ఇక్కడి నుంచి?
ఆల్రెడీ మాట్లాడు.
ఆల్రెడీ ఇక్కడ వెహికల్ మాట్లాడుకున్నాం.
వ్యాన్ మాట్లాడు వ్యాన్ మాట్లాడు వెహికల్ మాట్లాడు ఆల్రెడీ ట్రావెలింగ్. ప్రస్తుతానికి ఎంట్రన్స్ లేదని చెప్పి అవుట్ సైడ్ అవుట్స్కట్స్లో పెట్టాం. ఈవినింగ్ వచ్చింది.
Okay okay. Thank you, thank you very much.